Hi, Spoken English or English Communication Skills by P S N Prasad. So welcome back once again. So ఈ రోజు క్లాస్ తోటి మనం let's learn about the degrees of adjectives. Okay, so ఈ video channel is meant for Telugu speaking people. మన తెలుగు వాళ్ళ కోసం, తెలుగు వాళ్ళ ఆలోచన ధోరణికి అనుగుణంగా నా యొక్క thirty years of teaching experience ఉపయోగించి ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక ఫార్టీ ఫైవ్ క్లాసెస్లో I want to make our Telugu speaking people to be fluent in English as well. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు చూడండి. I'm sure definitely this particular YouTube channel will be a or would be a great help for you. So ఈ క్లాస్లో మనం let's learn about the degrees of adjectives. Last క్లాస్లో మనం నేర్చుకున్నాం యాడ్జెక్టివ్స్ అంటే, right? What are adjectives? Adjectives అంటే నౌన్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ తెలియచేసేది with respect to its size or character or colour, right? And or for that matter any other area that describes the noun. Noun లేదా సబ్జెక్ట్ ని సెంటెన్స్ లో డిస్క్రైబ్ చేసేటటువంటి వర్డ్స్ ని యాడ్జెక్టివ్స్ అంటారని మనం లాస్ట్ వీడియోలో నేర్చుకున్నాం, రైట్? సో మరి ఈ వీడియోలో we are going to learn one more important and very interest very much interesting topic. Okay, అదేంటంటే degrees of adjectives. So let's learn now about the degrees of adjective. So first let us start with what are degrees of comparison. Okay, మనం డే టు డే లైఫ్ లో ప్రతిదీ కూడా కంపేర్ చేస్తూ ఉంటాం, రైట్? ఫర్ ఎగ్జాంపుల్, మీరు కారు కొన్నారు, మీ పక్కింటి వాళ్ళ కారుతో మనం మీరు కంపేర్ చేస్తూ ఉంటారు, దాని ప్రైస్ ఎంత, దీని ప్రైస్ ఎంత, which is costlier, right? అట్లా ప్రతి ఒక్క విషయంలో, లేదు మీ బాబుకి ఎన్ని మార్కులు వచ్చినాయి, మీ వేరే నైబర్ లేదా మీ రిలేటివ్స్ వాళ్ళ వేరే బాబుకి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఇట్లా everything goes under comparison. So అలా చెప్పేది మనకి degrees of comparison. So there are three degrees of comparison. మనం ఈ కంపేర్ చేసేటప్పుడు ఈ మూడింటిలో ఏదో ఒక డిగ్రీని యూజ్ చేస్తాం. అవేంటంటే పాజిటివ్, కంపారిటివ్ అండ్ సూపర్లేటివ్.
పాజిటివ్ డిగ్రీ అంటే ఏమిటి అంటే ఇది ఎలాంటి యాడ్జెక్టివ్ అంటే it just describes one thing. అంటే మనం ఒక్కరి గురించి కనుక చెప్తే అది పాజిటివ్ డిగ్రీ, రైట్? అలా కాకుండా కంపారిటివ్ డిగ్రీ అంటే కంపేర్స్ టూ థింగ్స్. మనం ఏదైనా ఒక రెండు విషయాలు రెండు విషయాలను కానీ లేదా రెండు వస్తువులను కానీ కంపేర్ చేయటాన్ని కంపారిటివ్ డిగ్రీ అంటే. అదే సూపర్లేటివ్ డిగ్రీ అంటే compares three or more things. మూడు లేదా అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి వాటిని కంపేర్ చేస్తే దానిని సూపర్లేటివ్ డిగ్రీ అంటే. సో ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్స్ ద్వారా చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇవి కూడా మనం డే టు డే లైఫ్లో యూజ్ చేసేవి, తెలియకుండా యూజ్ చేస్తూనే ఉంటాం మనం, రైట్? ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక్కోసారి చెప్తూ ఉంటాం, he is the most intelligent అని, మోస్ట్ ఇంటెలిజెంట్, రైట్? లేదా ఇది చాలా వర్స్ట్గా ఉంది అంటారు. అది ఇంగ్లీష్ మీద అంతగా పట్టు రాని వాళ్ళు కూడా ఆటోమేటిక్గా they keep saying it, ఇది చాలా వరస్ట్గా ఉందని, ఇది బెస్ట్ అని, ఇలాంటి వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అంటే they are using degrees of adjectives, right? That is are the degrees of comparison. So it is not something new, it is what we are using in our day to day life. కాకపోతే ఈ వీడియో ద్వారా మనం చాలా స్ట్రక్చర్డ్ వేలో ఎక్కువగా డెప్త్గా నేర్చుకోవటానికి అవకాశం ఉంటుంది, అంటే కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ పర్పస్. ఇప్పుడు ఇక్కడ చూడండి, జిరాఫ్, ఈ మధ్యలో జిరాఫ్ ఉంది. ఈ జిరాఫ్ ఎలా ఉంది అనేది తెలియచేస్తే అది పాజిటివ్ డిగ్రీ. ఈ టూ యానిమల్స్ తోటి కంపేర్ చేస్తే అప్పుడు అది కంపారిటివ్ అండ్ సూపర్లేటివ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ చూద్దాం, Giraffe is a tall animal. Giraffe అనేది ఒక టాల్ యానిమల్, పొడవైన జంతువు. So that's a positive degree. ఎందుకంటే మనం జిరాఫ్ అనే ఒక యానిమల్ గురించి మాట్లాడుతున్నాం, రైట్? అక్కడ ఎలాంటి కంపారిజన్ లేదు కాబట్టి. మనం సెకండ్ సెంటెన్స్ లో ఈ హార్స్ తోటి కంపేర్ చేస్తున్నాం. ఎలా? Giraffe is taller than a horse, right? So giraffe అనేది హార్స్ కంటే కూడా ఎక్కువ పొడవుగా ఉంది అని చెప్పేసి ఈ రెండిటి మధ్య కంపేర్ చేశాం. దీనిని కంపారిటివ్ డిగ్రీ అంటారు. అదే థర్డ్ సెంటెన్స్ చూడండి, Giraffe is the tallest animal in the zoo. ఈ జిరాఫ్ అనేటటువంటిది ఈ మూడింట్లోనూ పెద్ద పొడవుగా ఉంది కాబట్టి టాలెస్ట్, టాలెస్ట్ అమాంగ్ త్రీ అని కూడా చెప్పొచ్చు. అఫ్ కోర్స్ ఇక్కడ జనరల్ గా ఇచ్చారు giraffe is the tallest animal in the zoo అని. జూలో ఉన్నటువంటి అన్ని యానిమల్స్ కంటే కూడా జిరాఫ్ అనేది చాలా the tallest animal అని చెప్తున్నారు. అలా కాకుండా ఈ మూడింటితో కూడా మనం చెప్పొచ్చు, giraffe is the tallest of all the three animals given there అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో అలాగే ఇక్కడ మనకి small positive degree, smaller comparative degree, smallest superlative degree. చూడండి, mouse is a small animal, right? Sorry, ఇక్కడ ఏం మిస్ అయింది? Mouse is a small animal. ఇది ఇక్కడ మౌస్ ఉంది. దీన్ని మనం క్యాట్ తో కంపేర్ చేసాం అనుకోండి, a mouse is smaller than a cat. Mouse cat కంటే కూడా చిన్నది. ఇక్కడ థర్డ్ ఫామ్ లో సూపర్లేటివ్ ఏం చెప్తున్నాం? Mouse is the smallest among the three animals. ఈ మౌస్ అనేది ఇక్కడ ఇచ్చినటువంటి త్రీ యానిమల్స్ లో కూడా అన్నిటికంటే చిన్నది అని చెప్పేసి అనమాట, రైట్? అట్లా చాలా ఈజీగా Degrees of Comparison నేర్చుకోవచ్చు. ఇప్పుడు చూడండి, జనరల్గా మనం ఏం చెప్తాం? A car is a fast running vehicle అని. కార్ చాలా వేగంగా వెళ్ళేటటువంటి ఒక వెహికల్. అదే మనం దీన్ని సైకిల్తో పోల్చామనుకోండి, a car is faster than a bicycle, that is comparative degree. లేదు, ఇక్కడ కొన్ని వెహికల్స్ ఇచ్చారు, డిఫరెంట్ వెహికల్స్ ఉన్నాయి. ఈ వెహికల్స్ అన్నింటిలో కూడా aeroplane is the fastest, right? Aeroplane is the fastest among all the vehicles. ఇలా చెప్పటాన్ని సూపర్లేటివ్ అంట. ఇక్కడ కంపారిటివ్ లోనేమో ఒక కార్ని బైసికల్ తో మాత్రమే కంపేర్ చేస్తాం, రైట్? అలాగనమాట. So that is how we talk in positive, comparative and superlative, right? ఇక్కడ మనకి car is faster than a bicycle. ఇంకా సో ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పొచ్చు, an aeroplane is faster than the car, right? అలా కూడా చెప్పొచ్చు. అంటే కంపారిటివ్ అంటే జస్ట్ టూ థింగ్స్ ని కంపేర్ చేస్తున్నాము అని అర్థం. చూడండి, slow, slower, slowest, positive, comparative, superlative. So ఇక్కడ ఏ టర్టిల్ is slow లేదా turtle is a slow animal అని కూడా చెప్ చెప్పుకోవచ్చు. ఏ స్లో మూవింగ్ యానిమల్ అని చెప్పేసి ఇది పాజిటివ్. అదే మనకి కంపారిటివ్ వచ్చేసి a turtle is slower than a rabbit. Turtle అనేది ర్యాబిట్ కంటే స్లోగా ఉంటుంది ఆఫ్ కోర్స్. అలాగే సూపర్లేటివ్ వచ్చేసి the turtle is the slowest among the animals. ఇక్కడ ఉన్నటువంటి లేదా జనరల్గా యానిమల్స్ అన్నింటిలో కంటే కూడా టర్టిల్, ఓకే, ఆ తాబేలు అనేటటువంటిది చాలా నిదానంగా వెళ్ళేటటువంటి యానిమల్ అని చెప్ప, రైట్? అలా ఇక్కడ చూడండి, happy, happier, happiest, right? See, she is happy. Let's ఇప్పుడు ఈవిడిని she is happy, yes, ఆవిడ సంతోషంగా ఉన్నారు. కంపారిటివ్, వీళ్ళిద్దరిని కంపేర్ చేద్దాం. అప్పుడు ఏం చెప్తాం? She is happier than her friends, right? అదే సూపర్లేటివ్లో she is the happiest at the party లేదా she is the happiest among all అని కూడా చెప్పొచ్చు అండి. ఓకే, ఒకవేళ ఇన్ కేస్ if ఈ ఈవిడ if she is the most happiest ఇట్లా చెప్పొచ్చు అనమాట. She is the happiest person at the party. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ చూడండి. Sad, sadder, saddest. He sad అంటాం. అదే వేరే వాడితో కంపేర్ చేసాం అనుకోండి, he sadder than his brother. వాళ్ళ ఇంట్లో ఏదో ఒక ట్రాజిడీ జరిగింది, అతను చాలా సాడ్గా ఉన్నాడు. ఎంత సాడ్గా ఉన్నాడు? He sadder than his brother. వాళ్ళ బ్రదర్ కంటే కూడా సాడ్గా ఉన్నాడు. అంతేకాదు, he is the saddest in the group. ఆ మొత్తం వాళ్ళ ఫ్యామిలీలో అందరికంటే చాలా సాడ్ సాడ్గా ఉన్నాడని చెప్పాలి. అలాంటప్పుడు he is the saddest among all అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అలాగే big, bigger, biggest. An elephant is big, big in size. An elephant is bigger than a horse. అది కంపారిటివ్. అదే సూపర్లేటివ్ వచ్చేసి the elephant is the biggest land animal, right? Elephant is the biggest land animal. అలాగే మనం బ్లూ వేల్ గురించి కూడా చెప్తాం. Blue whale is the largest water animal అని చెప్పేసి చెప్తుంటాం, రైట్? అలాగే అలాగే హాట్, హాటర్, హాటెస్ట్. హాట్ అనేది positive, the sun is hot. Comparative, the sun is hotter than a fire. ఒక ఫైర్ కంటే కూడా సన్ ఇంకా ఎక్కువ వేడిగా ఉంటాడు అని చెప్పటాన్ని the sun is hotter than a fire. The sun is hotter than a fire. అదే సూపర్లేటివ్ వచ్చేసి the sun is the hottest object in our solar system. మొత్తం అసలు సోలార్ వ్యవస్థలోనే సన్ అనేటటువంటి ఇది బాడీ, హెవెన్లీ బాడీ చాలా హాటెస్ట్ అని చెప్పటం అనమాట. అలాగే cold, colder, coldest. So positive, ice is cold. Comparative, ice is colder than water. Of course it is true. Ice water కంటే కూడా చల్లగా ఉంటుంది. అదే సూపర్లేటివ్ వచ్చేసి ice is the coldest among all three states. మనకి వాటర్ త్రీ స్టేట్స్ లో ఉంటుంది తెలుసు, ఐస్, వాటర్, అలాగే వాటర్ వేపర్. వీటన్నింటిలో కూడా ఐస్ అనేది is the coldest. ఇలా. So this is another degree of adjective. ఇక్కడ ఏంటంటే మనం ఇప్పటి వరకు చూస్తున్నటువంటి ఈ నైన్ టెన్ ఎగ్జాంపుల్స్ లో కూడా ఆ మనం పాజిటివ్ డిగ్రీలో రాసినటువంటి ఒక యాడ్జెక్టివ్ కి జనరల్ గా ఈఆర్ అని కలుపుతున్నాం, రైట్? ఇది కంపారిటివ్ డిగ్రీలో. అదే సూపర్లేటివ్ డిగ్రీలో ఈఎస్టి అని కలుపుతున్నాం. జనరల్ గా అలాగే వస్తాయి degrees of comparison. Rich, richer, richest, poor, poorer, poorest, hot, hotter, hottest, slow, slower, slowest, right? ఇలా వస్తాయి. కానీ అన్నీ ఇలాగే వస్తాయా డిగ్రీస్ ఆఫ్ యాడ్జెక్టివ్స్? ఇది జస్ట్ మనం ఆ పాజిటివ్ లో ఇచ్చినటువంటి యాడ్జెక్టివ్ కి ఈఆర్, ఈఎస్టి యాడ్ చేస్తే సరిపోతుందా? No, it's not like that. There are some irregular degrees of comparison as well. ఇక్కడ కొన్ని ఇరెగ్యులర్ గా కూడా వస్తాయి. అవేంటో ఇప్పుడు కొన్ని ఉదాహరణ చూద్దాం. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మనకి కామన్ గా వచ్చేటటువంటివి. See for example good, better, best. మనం చెప్తాం ఈ రెండింటిలో ఏది బెటర్ అంటాం. షాప్కి వెళ్ళినప్పుడు ఈ రెండింటిలో ఏది బెటర్ నాకు అని చెప్పేసి అడుగుతూ ఉంటాం. అప్పుడు బెటర్ యూజ్ చేస్తాం. లేదు మనకి షాప్ అతను ఒక ఫైవ్ సిక్స్ ఐటమ్స్ అక్కడ టేబుల్ మీద పెట్టాడు, వాటిలో ఒకటి తీసుకోవాలి. అప్పుడు ఎలా చెప్పాలి? Which is the best for me, నాకేది బెస్ట్ అని చెప్పేసి అడగడు. So good, better, best. అలాగే bad, yes it's very it's bad and ఇంకా మరీ ఇదిగా చెప్పాలంటే it's worse.
ఈ రోజు ఎలా ఉంది weather? It's worse than yesterday. అంటే ఈ రోజు ఇంకా బ్యాడ్ గా ఉందని చెప్పడం. లేదు, అసలు ఈ వీక్ లో ఇవాళ చాలా వరస్ట్ గా ఉంది అని చెప్పాలనుకుని today is the worst in this week అని అలా చెప్తాం అనమాట. It's the worst of all, ఇది అన్నిట్లో కంటే కూడా చాలా వర్స్ట్ అని చెప్పేసి చెప్పడం. అలాగే లిటిల్, లెస్, లీస్ట్, రైట్? ఇది లిటిల్ అంటే తక్కువ, లెస్ అంటే ఎస్. ఇంకా today the heat is less than yesterday అని చెప్తుంది, అంటే ఇది కంపారిటివ్ డిగ్రీ. అదే లీస్ట్ అంటే today the temperature is recorded the least in this week. ఈ రోజు అంటే గత వారం రోజులతో పోలిస్తే ఈ రోజు టెంపరేచర్ బాగా తక్కువగా నమోదైంది అనుకోండి, అప్పుడు ఎలా చెప్తాం? The lowest temperature అలా అయినా చెప్పొచ్చు, లేదా today the temperature recorded is the least in this whole week అని చెప్పేసి ఆ చెప్పాలంటే. అలాగే మచ్, మోర్, మోస్ట్. సో ఇక్కడేంటి? Much, more, right, most, right? Most అనేది కూడా మనం కామన్ గా యూజ్ చేస్తున్నాం. It's the most beautiful construction. See, Taj Mahal చూస్తున్నాం అనుకోండి, ఎలా చెప్తాం? Yes, it's the one of the most beautiful monuments in India అని చెప్పేసి చెప్తూ ఉంటాం, రైట్? లేదు, తాజ్ మహల్ ఇంకొక కన్స్ట్రక్షన్ తో కంపేర్ చేస్తున్నాం అనుకోండి, yes, it's more beautiful than ఇంకో కన్స్ట్రక్షన్ ఏదో చెప్తాం, రెడ్ ఫోర్ట్ అనో లేదా ఇంకోటనో, రైట్? సో అట్లా మచ్, మోర్, మోస్ట్. సో ఇవన్నీ ఏంటంటే ఇరెగ్యులర్ కంపారిటివ్స్ అండ్ సూపర్లేటివ్స్. ఇక్కడ మనకి యాడ్జెక్టివ్ లో రాసినటువంటి, I mean positive డిగ్రీలో రాసినటువంటి యాడ్జెక్టివ్ వర్డ్ కి జస్ట్ ఈఆర్ ఈఎస్టి కాకుండా ఒక ఆల్ టుగెదర్ డిఫరెంట్ గా అనిపించేటటువంటి వర్డ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అందుకే వీటిని irregular comparatives and irregular superlatives అని. సో మిగిలినవన్నీ కూడా మనకి ఇన్ జనరల్ గా ఈఆర్ కానీ ఐఈఆర్ కానీ ఇలా యాడ్ చేసి కంపారిటివ్ లో, అలాగే సూపర్లేటివ్ లో ఈఎస్టి యాడ్ చేస్తే సరిపోతుంది. That is how they come in general. But there are some exceptions as well, like this irregular comparatives and superlatives, right? So ఇప్పటి వరకు మనం నేర్చుకున్నది ఏంటంటే Today we have learned about the degrees of comparison. మనం లాస్ట్ క్లాస్లో యాడ్జెక్టివ్స్ అంటే ఏంటో నేర్చుకున్నాం. ఈరోజు three degrees of comparison, that is positive, comparative and superlative. Positive అంటే ఒకే ఒక ఆబ్జెక్ట్ గురించి తెలియచేయటం లేదా ఒక పర్సన్ గురించి తెలియచేయటం. అదే కంపారిటివ్ అంటే టూ థింగ్స్ లేదా టూ పర్సన్స్ ని కంపేర్ చేయటం. సూపర్లేటివ్ అంటే త్రీ కానీ అంతకంటే ఎక్కువ కానీ ఉన్నటువంటి ఆబ్జెక్ట్స్ కావచ్చు, పీపుల్ని కావచ్చు, మనం కంపేర్ చేస్తూ ఉన్నాం. అలాగే డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ కూడా నేర్చుకున్నాం, right? Tall, taller, tallest, small, smaller, smallest, ఇలా ఇవన్నీ మనకి పాజిటివ్, కంపారిటివ్, సూపర్లేటివ్ డిగ్రీలో వచ్చినటువంటి ఎగ్జాంపుల్స్. ఇంకొక అడిషనల్ పాయింట్ కూడా ఏం నేర్చుకున్నాం? జనరల్ గా ఈ Degrees of Comparison అనేటటువంటివి ఆ మనకి యాడ్జెక్టివ్ కి ఈఆర్ కలిపితే కంపారిటివ్ అవుతుంది, ఈఎస్టి కలిపితే సూపర్లేటివ్ అవుతుంది. కొద్దిగా మార్చి రాస్తే సరిపోతుంది వాటిని. అవన్నీ కూడా రెగ్యులర్ Degrees of Comparison అనమాట. అలాగే ఇక్కడ లాస్ట్ లో మనం కొన్ని డిఫరెంట్ వేలో కనిపిస్తున్నటువంటి ఇరెగ్యులర్ కంపారిటివ్స్ అండ్ సూపర్లేటివ్స్ కూడా రాసాం. అంటే ఇక్కడ ఇవి కూడా Degrees of Comparison, కాకపోతే మనకి వాటి స్ట్రక్చర్ ఆల్ టుగెదర్ ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉన్నట్టు ఉంటాయి అన్నమాట ఒక్కోసారి. అందుకని అది కూడా అడిషనల్ పాయింట్ నేర్చుకున్నాం. Good, better, best, the best, it is the best, bad, worse, worst, the worst. Superlative డిగ్రీలో రాసేటప్పుడు వీటికి ముందు ది వస్తుంది అనమాట. ఎక్కడ రాసినా సరే సూపర్లేటివ్ డిగ్రీ ఓ యాడ్జెక్టివ్ దానికి ముందు టిహెచ్ఈ the అనేది కంపల్సరీగా వస్తుంది. నేను పైన చూపించినటువంటి ఎగ్జాంపుల్స్ లో కూడా అంతే, ప్రతి ఎగ్జాంపుల్లోనూ మీకు అది కనిపిస్తుంది. Little, less, least, much, more, most. So with this recap, I would like to conclude my lesson. Uh, I hope you all uh, have understood the concepts very clearly. మీకు ఏదన్నా డౌట్ ఉంటే లేదా ఇంకా ఇతరితరగా ఏదన్నా if you want to add any suggestion, kindly feel free to share to me through the comment box, right? అలాగే in case if you like this video, kindly share to your friends and relatives also. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే, so let's not delay, you can subscribe it provided you like it. Okay, So thank you very much. See you. మనం నెక్స్ట్ క్లాస్లో we're going to learn about the conjunctions. Conjunctions and interjections తోటి ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. So in the coming two classes I'm going to complete this parts of speech, which is very very important, and this is the fundamentals, right? These are the fundamentals in communicative English. Thank you. See you in the next class.